అందరికీ నమస్కారం. నా పేరు లక్ష్మి. మిస్టర్ సీఈవో నలభై నాలుగో భాగము. రచయిత స్వర్ణ బొబ్బాల గారు. హే, నువ్వు వర్క్ చేసుకునేది ఏమైనా ఉందా? కంటిన్యూస్గా ఇలా చాట్ చేస్తూ ఉండిపోవడమేనా అంది నిత్య. నిజానికి వర్క్ చాలా ఉంది, కానీ నీతో మాట్లాడుతూ ఉంటే అలాగే మాట్లాడాలి అనిపిస్తుంది అన్నాడు మానస్. ఈవినింగ్ కలుద్దాంలే, ఇప్పుడైతే వర్క్ చేసుకో అని అంది నిత్య. ఓకే బేబీ బాయ్ అన్నాడు మానస్. క్రిష్ ఆఫీస్కి వెళ్ళాడు. రాధ ఇంకా ఆఫీస్కి రాలేదు. తను ఇంకా రాలేదు ఏంటి, ఇక్కడ కూర్చోలేదా లేదంటే ఆఫీస్కి రాలేదా అనుకోని తను వచ్చిందా లేదా అని కన్ఫర్మ్ చేసుకున్నాడు క్రిష్. తన కోసం వెయిట్ చేస్తూ ఉన్నాడు. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత రాధ ఆఫీస్కి వచ్చింది. ఏంటి లేట్ అన్నాడు క్రిష్. అది సార్ అని ఏం చెప్పకుండా సైలెంట్గా ఉండిపోయింది రాధ. ఏంటి ట్రాఫిక్లో స్ట్రక్ అయిపోయావా అన్నాడు క్రిష్. అవును అన్నట్లుగా తల ఊపి కాదు అని నోటితో చెప్పింది రాధ. నీ మాటలకి నీ మూమెంట్స్కి ఏమైనా సంబంధం ఉందా? సింక్ లేకుండా చేస్తున్నావు అన్నాడు క్రిష్. సార్, నేను మార్నింగ్ లేవటం లేట్ అయ్యింది, అందుకే ఆఫీస్కి రావటం లేట్ అయింది అంది రాధ. ఇలాంటి సిల్లీ రీజన్స్ ఎవరైనా చెప్తారా అన్నాడు క్రిష్. నాకు అబద్ధాలు చెప్పటం నచ్చదు, అందుకే అన్నీ నిజాలే చెప్తాను అంది రాధ. అబ్బో, అందుకేనా అన్నీ నిజాలే చెప్తున్నావు, ఒక్క అబద్ధం కూడా చెప్పటం లేదు అన్నాడు క్రిష్. నేనేం అబద్ధం చెప్పటం లేదు, అన్నీ నిజాలే చెప్తున్నాను అంది రాధ. అవును, అబద్ధం చెప్పటం లేదు, కానీ నిజాలు మాత్రం దాస్తున్నావు అన్నాడు. ఇంకా అతనితో ఆర్గ్యూ చేయటం ఇష్టం లేక సైలెంట్గా అయిపోయింది రాధ. రాధని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక షెడ్యూల్ రెడీ చేశావా అన్నాడు క్రిష్. చేశాను సార్ అని చెప్పి క్రిష్ దగ్గరికి వెళ్ళి షెడ్యూల్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంది రాధ. తను హెయిర్ లీవ్ చేసుకోవటంతో హెయిర్ కళ్ళపైకి వస్తూ ఉంటే చేతితో తీసి చెవి వెనకాల పెట్టుకుంటూ సీరియస్గా క్రిష్కి ఎక్స్ప్లెయిన్ చేస్తుంది రాధ. బ్యూటిఫుల్ అన్నాడు క్రిష్. వాట్ అంది రాధ క్వశ్చన్ మార్క్ ఫేస్తో. నథింగ్, బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నావు అంటున్నాను అన్నాడు క్రిష్. రాధ కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేసి తన ప్లేస్కి వెళ్ళడానికి బ్యాక్ తిరుగుతూ ఉంటే తన చెయ్యి తగిలి టేబుల్ పైన ఉన్న ఒక ఫైల్ కింద పడిపోయింది. అందులో ఉన్న పేపర్స్ మొత్తం కింద పడిపోయాయి. అయ్యో సారీ సార్ అంటూ ఆ పేపర్స్ని అన్నీ కలెక్ట్ చేస్తూ ఉంది రాధ. షర్ట్ టాప్ జీన్స్ వేసుకొని ఉంది. తను అలా కిందకి వంగి పేపర్స్ కలెక్ట్ చేస్తూ ఉంటే తన నడుము ఎక్స్పోజ్ అవుతూ ఉంది. క్రిష్ ట్రాన్స్లో అలా వెళ్ళి రాధ నడుంపై చెయ్యి వేసి నొక్కాడు. రాధ కోపంగా లేచి నిల్చొని సార్ ఏం చేస్తున్నారు మీరు అంది. నేనేం చేశాను, ఎందుకు అంత కోపం? నీ నడుము దగ్గర స్కిన్ ఫోల్డ్ అయిపోయి పాపం బాధపడుతుంది అని సరిచేశాను అంతే కదా, ఆ మాత్రం దానికి అంత కోపాడాలా అన్నాడు క్రిష్. క్రిష్ని ఏమీ అనలేక తను తీసిన పేపర్స్ అన్ని టేబుల్ పైన పెట్టి చేతితో తల కొట్టుకుని వెళ్ళి తన ప్లేస్లో కూర్చుంది రాధ. రాధ ఫేస్ రెడ్గా అయిపోయింది. క్రిష్ రాధని చూస్తూ ఉంటే తనను తాను కంట్రోల్ చేసుకోలేకపోయాడు రాధ.
దగ్గరకు వెళ్ళి నువ్వు చాలా క్యూట్గా ఉన్నావు తెలుసా? నాకు అస్సలు నిన్ను వదిలిపెట్టాలనిపించటం లేదు అని హస్కీగా చెవిలో చిన్నగా చెప్పాడు క్రిష్. క్రిష్ అంత దగ్గరగా ఉండి అలా మాట్లాడుతూ ఉంటే తనను తాను కంట్రోల్ చేసుకోలేక కళ్ళు మూసుకొని తన అరచేతులతో గట్టిగా పట్టుకుంది రాధ. రాధకి కూడా తనంటే ఇష్టమని క్రిష్కి అర్థమైంది. నేనంటే అంత ఇష్టం ఉన్నప్పుడు నాతో చెప్పొచ్చు కదా, అలా కోపంగా ఉన్నట్లుగా బిహేవ్ చేయటం ఎందుకు అన్నాడు క్రిష్. వెంటనే క్రిష్ని వదిలిపెట్టి దూరం జరిగింది. సార్ మీకు ఇప్పుడు మీటింగ్ ఉంది, మీరు వెళ్ళాలి అంది రాధ. తను కావాలని టాపిక్ డైవర్ట్ చేస్తుందని అర్థం చేసుకుని ఓకే వెళ్తున్నాను అన్నాడు క్రిష్. సార్ నేను రావాలా అంది రాధ. అక్కడ చాలా టైం పడుతుంది, వద్దు, ఏదైనా వర్క్ ఉంటే చేసుకొని ఫ్లాట్కి వెళ్ళిపో అన్నాడు క్రిష్. ఓకే సార్ అంది రాధ. మీటింగ్ టైం అవుతూ ఉండటంతో ఫాస్ట్గా తనకి కావాల్సిన థింగ్స్ తీసుకొని వెళ్ళిపోయాడు క్రిష్. క్రిష్ వెళ్ళిపోయాక వర్క్ చేస్తూ ఉంటే వర్క్ పైన కొంచెం కూడా కాన్సన్ట్రేషన్ లేకుండా పోయింది రాధకి. క్రిష్ చేస్తున్న అల్లరి పనులే గుర్తుకు వస్తూ వర్క్ వదిలేసి టేబుల్ పైన టూ హ్యాండ్స్ పెట్టుకొని రెండు అరచేతుల్లో తలను ఉంచుకొని ఆలోచిస్తూ కూర్చుంది రాధ. క్రిష్ కోసం క్యాబిన్లోకి వచ్చిన కార్తీక్ క్రిష్ క్యాబిన్లో లేకపోవటంతో వీడెక్కడికి వెళ్ళాడు అనుకొని రాధను అడుగుదామని రాధ వైపు చూసేసరికి ఏదో డీప్గా ఆలోచిస్తూ తనలో తానే నవ్వుకుంటూ ఉండటం చూసి ఈ అమ్మాయికి ఏమైంది ఇలా నవ్వుకుంటుంది అనుకొని తనని డిస్టర్బ్ చేయకుండా సైలెంట్గా వెళ్ళిపోయాడు కార్తీక్. కార్తీక్ బయటకు వెళ్ళి డోర్ క్లోజ్ చేస్తూ ఉంటే డోర్ సౌండ్కి నార్మల్ అయ్యి ఇదేంటి నేనేం చేస్తున్నాను, వర్క్ చేయకుండా ఏదేదో ఆలోచిస్తూ కూర్చున్నాను అనుకొని మళ్ళీ వర్క్ చేయటం స్టార్ట్ చేసింది రాధ. ఎంత ట్రై చేసినా వర్క్పై కాన్సన్ట్రేట్ చేయలేకపోతుంది రాధ. కార్తీక్ క్రిష్ క్యాబిన్లో నుండి బయటకు వచ్చి క్రిష్కి కాల్ చేశాడు. మీటింగ్ జరిగే ప్లేస్ దగ్గరలోకి వెళ్ళిన క్రిష్ కార్తీక్ కాల్ చేస్తూ ఉండటం చూసి లిఫ్ట్ చేసి ఏంట్రా అన్నాడు. రేయ్ ఎక్కడికి వెళ్ళావురా అన్నాడు కార్తీక్. తను వెళ్ళిన ప్లేస్ చెప్పి ఇక్కడ మీటింగ్ ఉందిరా అందుకే వెళ్తున్నాను అన్నాడు క్రిష్. సరేరా అని చెప్పి కాల్ కట్ చేయబోయాడు కార్తీక్. అవునరా రాధ నా క్యాబిన్లోనే ఉంది కదా, తనని అడగలేదా అన్నాడు క్రిష్. మేడం గారు ఊహాలోకంలో విహరిస్తున్నారు, నేను క్యాబిన్లోకి వెళ్ళింది కూడా తెలుసుకోలేనంత డీప్గా ఆలోచిస్తున్నారు అన్నాడు కార్తీక్. తను ఏం ఆలోచిస్తూ ఉంటుందో అర్థం అవ్వగానే క్రిష్ ఫేస్లో స్మైల్ వచ్చింది. ఏంట్రా సైలెంట్ అయిపోయావు అన్నాడు కార్తీక్. నథింగ్ రా, సరే నేను మళ్ళీ చేస్తాను అని చెప్పి కాల్ కట్ చేశాడు క్రిష్. క్రిష్ లైఫ్లో ఉండాలి అంటే ఇష్టం ఒకటే సరిపోదు, అర్హత కూడా ఉండాలి. ఆ అర్హత నాకు ఉందో లేదో నాకే అర్థం అవటం లేదు అనుకుంది రాధ. క్రిష్ మార్నింగ్ నుండి అందరితో కలిసి ఉండి బిజీగా ఉండటం వల్ల తనకి ఏమీ అనిపించలేదు. కానీ ఈవినింగ్ ఇంటికి వచ్చి వెంటనే తనని ఒంటరి వాడిని అనే ఫీలింగ్ వచ్చింది. తనకి తెలియకుండానే తన అడుగులు యశోద ఫోటో వైపు పడ్డాయి. ఎందుకమ్మా నన్ను ఇలా ఒక్కడిని చేసి వెళ్ళిపోయావు? నేను బాధపడుతూ ఉంటే చూసి నువ్వు కూడా బాధపడతావని నన్ను నేను కంట్రోల్ చేసుకోవటానికి చాలా ట్రై చేస్తున్నా. ఇంట్లోకి రాగానే చాలా గుర్తొస్తున్నావు మా, చాలా మిస్ అవుతున్నాను నిన్ను అని అని ఆ రోజు జరిగిన ఇన్సిడెంట్స్ అన్నీ మొత్తం యశోదతో చెప్పుకుంటూ అలాగే ఉండిపోయాడు క్రిష్. చాలాసేపటి తర్వాత తను ఫోన్ రింగ్ అవటంతో తీసి చూసుకున్నాడు. కార్తీక్ కాల్ చేస్తూ ఉండటంతో లిఫ్ట్ చేసి చెప్పురా అన్నాడు. రే ఏం చేస్తున్నావురా అన్నాడు కార్తీక్. నథింగ్, ఇప్పుడే ఇంటికి వచ్చాను అన్నాడు క్రిష్. ఇప్పుడు వెళ్ళటం ఏంట్రా, నువ్వు వెళ్ళి టూ అవర్స్ అవుతుంది కదా అని అన్నాడు కార్తీక్. టూ అవర్స్ నుండి నేను ఇలాగే నుంచొని ఉన్నానా అని తాను అనుకొని, అవునరా ఏంటి చెప్పు అన్నాడు క్రిష్. ఏం లేదురా, ఒక్కడివే ఏం చేస్తున్నావు, ఇంటికి రా అని కాల్ చేశాను అన్నాడు క్రిష్. లేదురా రాను, పడుకుంటున్నాను అన్నాడు క్రిష్. ఏంటి పడుకుంటున్నావా, తిన్నావా అన్నాడు కార్తీక్. ఇంకా లేదురా అన్నాడు క్రిష్. మరి అప్పుడే పడుకోవటం ఏంట్రా అన్నాడు కార్తీక్. నథింగ్ అన్నాడు క్రిష్. సీరియస్లీ నువ్వు గనుక ఇప్పుడు రాలేదనుకో నేనేం చేస్తానో నాకే తెలీదు అన్నాడు కోపంగా కార్తీక్. తనకి వెళ్ళటం ఇష్టం లేకపోయినా కార్తీక్ ఫీల్ అవుతాడు అనే ఒకే ఒక్క రీజన్తో సరే వస్తాను వన్ అవర్ అన్నాడు క్రిష్. థర్టీ మినిట్స్ అయితే సరిపోతుంది కదరా, వన్ అవర్ ఎందుకు అన్నాడు కార్తీక్. రే నేను ఇంకా ఫ్రెష్ అవ్వలేదురా, ఫ్రెష్ అయి వస్తాను అన్నాడు క్రిష్. నువ్వు ఇంటికి వెళ్ళి టూ అవర్స్ అవుతుంది, ఫ్రెష్ అవ్వకుండా ఏం చేస్తున్నావురా అన్నాడు కార్తీక్. అబ్బా వదిలేరా, వస్తా అంటున్నాను కదా అన్నాడు క్రిష్. ఓకే త్వరగా రా అని కాల్ కట్ చేశాడు కార్తీక్. రాధ కిచెన్లో ఫుడ్ ప్రిపేర్ చేస్తూ క్రిష్ కోసం ఆలోచిస్తూ ఉంది. సార్ అక్కడ ఇంట్లో ఉన్నాడు, ఎలా ఉన్నారో ఏంటో, ఏం తిన్నారు, అసలు తిన్నాడో లేదో అని ఆలోచిస్తూ ఉంది. స్టవ్ పైన పెట్టిన కర్రీ మాడిపోయిన స్మెల్ వస్తూ ఉంటే ప్రసన్న కిచెన్లోకి వచ్చి చూసి, అయ్యయ్యో కర్రీ మొత్తం మాడిపోయిందిగా అని, ఏం ఆలోచిస్తున్నావే అంత డీప్గా ఆలోచిస్తున్నావు, కర్రీ మాడిపోయిన స్మెల్ కూడా తెలియటం లేదా అని అంది. అయ్యో సారీ నేను చూసుకోలేదు అని అంటూ చేత్తో అలానే గిన్నె పట్టుకోపోయింది రాధ. ఏయ్ ఏం చేస్తున్నావే అని అరుస్తూ రాధను పట్టుకొని వెనక్కి లాగింది ప్రసన్న. బ్లాక్ ఫేస్తో చూస్తూ ఉండిపోయింది రాధ. సర్లే ఇలా రా నువ్వు ముందు అని తన చేయి పట్టుకొని హాల్లోకి తీసుకువెళ్తుంది ప్రసన్న. హే ఆగవే, కర్రీ చేయాలి కదా, ఆకలి అవటం లేదా, తినాలి కదా అంది రాధ. నేను ఏదైనా ఆర్డర్ చేస్తాను కానీ నువ్వు ముందు ఇలా రా అని తనని తీసుకొని వెళ్ళి సోఫాలో కూర్చోబెట్టి తన పక్కన కూర్చొని ఏంటి అంత డీప్గా ఏం ఆలోచిస్తున్నావు అని అడిగింది ప్రసన్న. ఏదో వర్క్ గురించి ఆలోచిస్తున్నావు అంది రాధ. నువ్వు నువ్వు ఆఫీస్ వర్క్ని ఇంట్లో వర్క్ని పర్ఫెక్ట్గా బ్యాలెన్స్ చేయగలవు. ఎంత ఆలోచించినా ఇలాంటి సిచ్యువేషన్ ఎప్పటికీ రానివ్వవు. ఇంకా ఏదో ఉంది కానీ నువ్వు నాకు చెప్పటం లేదు అంది ప్రసన్న. రాధ ప్రసన్నతో ఎక్కువ ఆర్గ్యూ చేయకుండా తను ఏం తింటున్నాడో ఎలా ఉంటున్నాడో పాపం ఒక్కడే ఇంట్లో ఉంటున్నాడు, తనకి మేడ్స్ ఫుడ్ ప్రిపేర్ చేస్తే అస్సలు నచ్చదు అని అంది. మరి ఏం చేద్దాం అనుకుంటున్నావు అంది ప్రసన్న. నేను చేయటానికి ఏముంది, ఏమీ లేదు, అందుకే ఇలా ఆలోచిస్తున్నాను, ఏదైనా ఉంటే చేసేదాన్ని కదా అంది రాధ. ఎందుకు లేదు, తనకి నువ్వంటే ఇష్టం, నీకు తనంటే ఇష్టం, తన ముందు ఓపెన్ అయిపోయి తనని మ్యారేజ్ చేసుకుంటే తను ఒంటరివాడు అవ్వడు కదా. అప్పుడు నువ్వు తన కోసం ఇలా బాధపడాల్సిన అవసరం కూడా ఉండదు కదా అంది ప్రసన్న. షటప్, నువ్వు ఏం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా? తనని నేను పెళ్లి చేసుకోవటం ఏంటి? మతుండే మాట్లాడుతున్నావా? తనెక్కడ నేనెక్కడ? ఏం ఆలోచిస్తున్నావు నువ్వు అని అరిచి ఫాస్ట్గా అక్కడ నుండి రూమ్లోకి వెళ్ళిపోయింది రాధ. తనంటే అంత ఇష్టం పెట్టుకొని ఎందుకే ఇలా ఆలోచిస్తున్నావు? ఎప్పటికైనా నీ మనసు మారి క్రిష్ గారిని యాక్సెప్ట్ చేస్తే బాగుండు అనుకున్నది ప్రసన్న. జగదీష్ ఆఫీస్ నుండి ఇంటికి వెళ్ళి బెడ్పై పడుకొని క్రిష్ గురించి ఆలోచిస్తూ ఉన్నాడు. జగదీష్ కోసం వెయిట్ చేస్తూ ఉంది జమున. కానీ ఇంతసేపటికి తను అక్కడికి వెళ్ళకపోవటంతో మాన్సి మీ డాడీకి కాల్ చేయి అని అంది. ఎందుకు మామ్ అంది మాన్సి. ఎందుకంటావేంటి? తను ఇంటికి రాక చాలా రోజులవుతుంది. ఎక్కడున్నాడో ఏంటో ఎలా ఉన్నాడు రమ్మని చెప్పు కాల్ చేసి అంది జమున. అదేదో నువ్వే చేసి చెప్పొచ్చు కదా మామ్, నేను చేయటం ఎందుకు అంది మాన్సి. చెప్పింది చెయ్యి అంది జమున. మామ్, నిజంగా నీకు డాడీ ఎక్కడ ఉన్నాడో ఎలా ఉన్నాడో తిన్నాడో లేదో అని నిజంగా బాధ ఉంటే నువ్వే కాల్ చేసి మాట్లాడి రమ్మని చెప్పు అంది మాన్సి. అంటే నేను ఏదో టైంపాస్కి అంటున్నాను లేదా ఏదో ఇంటెన్షన్తో అంటున్నాను అని అనుకుంటున్నావా అంది జమున. నేనేం అనలేదు అని నువ్వే అనుకుంటున్నావు మమ్మీ అంది మాన్సి. ఇప్పుడేమంటావు నువ్వు? కాల్ చేయను అంటున్నావు అంతే కదా అంది జమున. నేను చెయ్యను అనటం లేదు, నీకు కావాలంటే నువ్వు చేసుకో అంటున్నాను అంది మాన్సి. దానికి దీనికి తేడా ఏంటి అంది జమున. నాకు మాట్లాడాలి అనిపించినప్పుడు నేను చేస్తాను. ఇప్పుడు నీకు డాడీ ఎలా ఉన్నారు అని బాధగా ఉంది కదా, అదేదో నువ్వే డాడీతో డైరెక్ట్గా మాట్లాడితే డైరెక్ట్గా కూడా డాడీ కూడా హ్యాపీగా ఫీల్ అవుతాడు కదా, అన్ అందుకే అలా అన్నాను అంది మాన్సి. తన కాల్ లిఫ్ట్ చేస్తే జగదీష్ దగ్గర నుండి కరెక్ట్ ఆన్సర్ రాదు అని తెలిసి కూడా మాన్సి ముందు ఇంకేమీ అనకుండా సరే నేను చేస్తానులే అని ఫోన్ తీసుకొని జగదీష్కి కాల్ చేసింది జమున. జగదీష్ ఆలోచనలో బ్రేక్ చేస్తూ తన ఫోన్ రింగ్ అయ్యింది. ఎవరో చూడాలని కూడా అనుకోలేదు జగదీష్. ఫోన్ చాలాసేపు కంటిన్యూస్గా రింగ్ అయిపోవటం మళ్ళీ వెంటనే కాల్ వస్తుంది. మాన్సి చేస్తుందేమో అనుకొని ఫోన్ వైపు చూశాడు జగదీష్. జమున కాల్ చేస్తూ ఉండటంతో చాలా ఇరిటేటింగ్గా అనిపించింది జగదీష్కి. కాల్ లిఫ్ట్ చేయకుండా ఫోన్ సైలెంట్లో పెట్టేశాడు. కావాలని నా ఫోన్ చేయటం లేదని అర్థం చేసుకున్న జమునకి చాలా కోపం వచ్చింది.